సరిహద్దు గ్రామాల్లో కనిపించని కంచెగా మారి తరతరాలుగా దేశానికి కావలి కాస్తున్నారు యూనిఫామ్ ధరించని సైనికులు. సైనికాధికారులు పాగీలని ఇష్టంగా పిలుచుకునే వీళ్ళ దేశభక్తి గురించి తెలిస్తే ఎవరైనా సెల్యూట్ చేయాల్సిందే. దేశ సరిహద్దుల ప్రస్తావన వచ్చినప్పుడు మనకి టక్కున గుర్తుకొచ్చే ప్రాంతం jammukassmir. కానీ గుజరాత్ కూడా అంతే కీలకం. ఎందుకంటే ఈ ప్రాంతంలో పాకిస్తాన్కి మనకి ఐదు వందల కిలోమీటర్ల సరిహద్దు ఉంటే అందులో అధిక భాగం ఎటువంటి రక్షణ గోడ లేని రాన్ ఆఫ్ కచ్ ఎడారిదే. ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా శత్రువులకి ఈ దారి రాజమార్గంగా మారేదే. కానీ అలా జరగటం లేదంటే కారణం గుజరాత్లోని బనస్కాంత, పటాన్, కచ్ జిల్లాల్లోని కొన్ని గ్రామాల ప్రజలు చేస్తున్న సేవే. ఈ గ్రామాలకు చెందిన ప్రజలు కొందరు కచ్ ఎడారిలో పనిచేస్తూ శత్రువుల గుట్టుని ఎప్పటికప్పుడు సైన్యానికి అందిస్తూ ఉంటారు. అందులో మరీ అంత విచిత్రమేమీ లేకపోవచ్చు. కానీ వీళ్ళు శత్రువుల రాకపోకలని వాళ్ళ అడుగులతో గుర్తుపట్టే తీరు తెలిస్తే షెర్లాక్ హోమ్స్ కూడా ముక్కున వేలేసుకోవాల్సిందే.